సైబర్ యుగంలో సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి ఆక్సిజన్లా మారింది. ముఖ్యంగా వాట్సాప్ ఈ మెసేజింగ్ యాప్ లేకపోతే చాలా మందికి జీవితం ముందుకెళ్ళదు. పర్సనల్ చాట్స్, బిజినెస్ కాంటాక్ట్స్కి తోడు ఈ మధ్య బ్యాంకులు, ఇతర సంస్థలు వాట్సాప్కి ఓటీపీలు, ఇతర ముఖ్యమైన మెసేజ్లు పంపిస్తున్నాయి. ఇంత కీలకమైన ఈ యాప్లోకి తొంగి చూస్తే వాళ్ళ లైఫ్ని లైఫ్లో రియాలిటీ షో చూసినట్లు చూడొచ్చు. సైబర్ క్రిమినల్స్ అదే పని చేస్తున్నారు. ఫస్ట్ గోస్ట్ పేరింగ్ అనే టెక్నిక్తో మీ వాట్సాప్లోకి బ్యాక్ డోర్లో ఎంటర్ అవుతారు. ఒక్కసారి దొంగల చేతికి తాళాలు దొరికితే అందని కాడగా దోచుకుంటారు. మీ రహస్యాలు తెలుసుకొని బ్లాక్మెయిల్ చేస్తారు. మరెన్నో నేరాలు ఘోరాలకు తెగబడతారు. గోస్ట్ పేరింగ్ అనేది హ్యాకింగ్ కాదు, ఇది ఒక రకమైన సోషల్ ఇంజనీరింగ్. సైబర్ క్రిమినల్స్ హ్యాకర్లు వాట్సాప్ యూజర్లకు ట్రిక్ చేసి ఇక వారి అకౌంట్ యాక్సెస్ సాధిస్తారు. వీళ్ళు ఏదో ఒక సాకుతో లింక్ క్లిక్ చేయిస్తారు. ఆ లింక్లో QR code scan చేయమని ఒత్తిడి చేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అవుతుందనో, సిమ్ డియాక్టివేట్ అవుతుందనో భయపెడతారు. వాళ్ళ మాటలు నమ్మి QR code scan చేస్తే బ్రౌజర్లో మీ వాట్సాప్ అకౌంట్ యాక్సెస్ చేస్తారు. ఇక మీ ఆన్లైన్ లైఫ్ మొత్తం వాళ్ళకి లైవ్ షోలా మారిపోతుంది. సైబర్ క్రిమినల్స్ ఎరకి చిక్కొద్దు అంటే సింపుల్గా మీరు చేయాల్సిన పని ఒక్కటే, ఎవరికి ఓటీపీలు చెప్పకండి. భయపెట్టినా బ్రతిమాలినా QR కోడ్లు స్కాన్ చేయకూడదు. ఇలాంటి చిన్న చిన్న తప్పులే కొంప కొల్లేరు చేస్తాయి. ఇక వాట్సాప్లో కీలకమైన వ్యవహారాలు నడిపే వాళ్ళైతే ఎప్పటికప్పుడు లింక్డ్ డివైస్ని ఆప్షన్ని చెక్ చేసుకోవాలి. మీ వాట్సాప్ అకౌంట్ ఇతర ఫోన్లు, బ్రౌజర్లతో లింక్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీకు తెలియని డివైజులు కనిపిస్తే వెంటనే లాగౌట్ చేయండి. చిన్న చిన్న జాగ్రత్తలు జీవితాన్ని రక్షిస్తాయి. So always be careful. Cyber భద్రత విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి.